నేను Rajamoni Gopal, Brahmanapalli గ్రామపంచాయతీ, మాడుగుల మండల బీజేపీ బలపరిచిన సర్పంచి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించాలని కోరుకుంటూ, నన్ను గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల నిధులను గ్రామ అభివృద్ధి కొరకు వీధి లైట్లు, అండర్ డ్రైనేజీ, తాగునీటి సదుపాయం, శిథిలావస్థలో ఉన్న గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా గ్రామ పంచాయతీ యొక్క నిత్యం సమస్యలపై పోరాడుతానని, కావున మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.
గోపాల్ గోపాల్ వర్ధిల్లాలి.
సర్పంచ్ అయినటువంటి గోపాల్ గారి నాయకత్వం, గోపాల్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.